మమతా బెనర్జీ మిగతా మతాలకు సంబంధించి చక్కటి విధానం ఫాలో అవుతుంది. అదే హిందువులకు సంబంధించి నోటికొచ్చిన కారు కోతలకు వస్తుంది. కుంభమేళా గురించి అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని దారుణమైనటువంటి కామెంట్లు చేసుకొచ్చింది. ఏదైతే మమత మృత్యుమేళ అంటూ చేసినటువంటి వ్యాఖ్యల మీదన, కుంభమేళాకు సంబంధించి మృత్యుమేళ అని ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యల మీదన మిగతా నాయకులు ఎవరు మాట్లాడట్లేదు. కానీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు విమర్శించారంటే వేరే ఉంది. కానీ భారతీయ జనతా పార్టీతో మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం స్పందించలేదు, అక్కడ జేడీయూ స్పందించలేదు, వీళ్ళెవరూ స్పందించలేదు. బట్ బాధ్యతాయుతంగా పవన్ కళ్యాణ్ మాత్రం స్పందించారు, చక్కటి మాట మాట్లాడారు.
Mamata Banerjee has said that Mahakumbh has turned into Mrityu Kumbh. There's mismanagement. How do you see this? What do you want to say on that?
I think that's a very unfair comment.